ఇప్పుడు ప్రస్తుత రాష్ట్రంలో యువతి యువకులకి మరి ఉద్యోగ అవకాశాలు ఉన్నట్టేనా?
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాష్ట్రంలో అయితే గత ఐదు సంవత్సరాల్లో మనం ఆల్రెడీ చూసాము, యువత చదువుకొని బీటెక్ చేసి రోడ్ల మీద మన జగనన్న దాయి వల్ల ఫిష్ మార్కెట్లో చేపలు అమ్ముకోవటం అవి చేసుకోవాలన్నారు. కానీ చేపలు అమ్ముకోవడానికి మినిమం డిగ్రీ బీటెక్ ఉన్న డిజిగ్నేషన్ కావాలని జగన్మోహన్ రెడ్డి గారు కోరితే, మన IT minister ఇప్పుడు నారా లోకేష్ గారు మన కోసం డిగ్రీ బీటెక్ చదువుకొని మన వైజాగ్లో మనమే ఈ చేపల మార్కెట్ కాదు గూగుల్ లాంటి కంపెనీలు తీసుకొని వచ్చి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే మైక్రోసాఫ్ట్ని హైదరాబాద్లో అభివృద్ధి చేశారో అదే రకంగా ఇప్పుడు మన నారా లోకేష్ గారు యువ నాయకులు వైజాగ్లో ఇదే రకంగా గూగుల్ని తీసుకొచ్చి యువతి యువతలందరికీ ఉద్యోగాల అవకాశాలు కల్పించి ఐదంకెల జీతం కోసం అప్పుడు బాబు గారు ఏదైతే కష్టపడ్డారో ఇప్పుడు ఆరంకెల జీతం కోసం లక్ష్యంగా నారా లోకేష్ గారు యువతనందరినీ ముందలు తీసుకెళ్లి ధైర్యాన్ని ఇస్తున్నారు. సో ఆ విధంగా లోకేష్ గారికి hats off sir, thank you Lokesh గారు, we are with you always.
అసలు ఊహించారా గూగుల్ వస్తుంది అనేది అసలు అనుకున్నారా?
చూడండి, మనం ప్రతిరోజు మన వరకు తెలిసింది ఏమన్నా ఇష్యూ ఉంటే గూగుల్ ఓపెన్ చేయాలి అనే దగ్గర నుంచి ఈరోజు గూగుల్ కోసం ఆంధ్ర గూగుల్ ఆంధ్రాకి రీచ్ అవటం అంటే అది ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్ లీడర్షిప్ని చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారికి thanks చెప్పాలి. లోకేష్ గారి కృషి వల్లే ఈరోజు ఇది సాధ్యమైంది. ఒకప్పుడు మనం చూసాం పాత గవర్నమెంట్లో కోడిగుడ్డు మినిస్టరు, కోడిగుడ్డు మంత్రి, ఆయన ఆమ్లెట్లు వేద్దామా, కోడిగుడ్డు వేద్దామా, బొబ్బట్లు ఇవే చూశారు. కానీ ఇప్పుడు చూసిన యువ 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 ముఖ్యమంత్రి మంత్రివర్యులు నారా లోకేష్ గారు మాత్రం యువతికి ఎట్లా లేదన్నా IT సెక్టార్లో ఎట్లా ముందలు తీసుకెళ్ళాలి, ఒక IT సెక్టారే కాదు గ్రౌండ్ బేస్ నుంచి విద్యాశాఖలో ఏ మార్పులు తీసుకురావాలి, ఈ రకంగా ఇప్పటి నుంచి ఐఐటి ఫౌండేషన్లో ఎట్లయితే తేవాలి అవన్నీ చాలా అభివృద్ధి చేస్తున్నారు. యువతలు అందరూ ఈ ఒక్కసారి యువతకు కూడా ఆలోచించుకోవాలి, ఒక్కసారి వస్తే కాదు, రెండు next two to three terms కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే ఇలాంటి అభివృద్ధులు ఎన్నో ఆంధ్రాకి వస్తాయి. ఇప్పుడు నేనున్నాను, నా జాబ్ చెన్నైలో చేస్తాను, నేను ఒక IT employee. So నేను అక్కడికి వెళ్ళి జాబ్ చేసే కన్నా నాకు నా పక్కనున్న అమరావతిలోనో వైజాగ్లోనో జాబ్ చేద్దాం అనుకుంటే హాయిగా ఇంట్లో వాళ్ళతో హ్యాపీగా ఉండొచ్చు, పండగలకి మేము రావచ్చు. సో మా మా లక్ ఏంటంటే నారా లోకేష్ గారు IT ముఖ్యమంత్రి, IT మినిస్టర్గా ఉండటం, నెక్స్ట్ త్రీ టర్మ్స్ కూడా ఆయనే వస్తాడు అనుకుంటాం. We are with you sir, thank you Lokesh sir.